అమెరికాలోని న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి సమావేశాలకు హాజరైన అధ్యక్షుడు ట్రంప్, ఫస్ట్ లేడీ మెలానియాకి చేదు అనుభవం ఎదురైంది. సమావేశాల్లో ప్రసంగించేందుకు వేదిక దగ్గరకు వెళ్లేందుకు ఎస్కలేటర్ ఎక్కగా అది ఒక్కసారిగా ఆగిపోయింది. దీంతో ఏమైందో అర్థం కాక ఎస్కలేటర్ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్లారు ట్రంప్ దంపతులు. అంతకుముందు ఐరాస సభలో ట్రంప్ మాట్లాడుతుండగా టెలిప్రాంప్టర్ పనిచేయలేదు. అయితే ఈ విషయాలపై అధ్యక్షుడు ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు. తనకు ఐరాసలో రెండు విషయాలు ప్రతికూలంగా జరిగాయన్నారు. ఒకటి చెత్త ఎస్కలేటర్, రెండోది పనిచేయని టెలిప్రాంప్టర్ అని తన ప్రసంగాన్ని ట్రంప్ ప్రారంభించారు. ఇక ఈ ఘటనపై వైట్ హౌస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై దర్యాప్తునకు ఆదేశించింది. అధ్యక్షుడు ట్రంప్ ఫస్ట్ లేడీ ఎక్కిన వెంటనే ఎస్కలేటర్ను ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఆపి ఉంటే గనుక వారిని తక్షణమే విధుల నుంచి తప్పించి దర్యాప్తు జరిపించాలని White House press secretary Karoline Leavitt ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనిపై ఐరాస అధికార ప్రతినిధి స్టీఫెన్ డుజారిక్ స్పందించారు. ఎస్కలేటర్ పైన ఉన్న బిల్డిన్ సేఫ్టీ మెకానిజం బటన్ను నొక్కడం వల్లే అది ఆగిపోయినట్టుగా సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ గుర్తించింది. ట్రంప్ అక్కడికి రావడానికి కొన్ని నిమిషాల ముందు ఆయన వీడియోగ్రాఫర్ ఎస్కలేటర్ పైకి వెళ్లారు. అక్కడి నుంచి వారి వీడియో తీద్దామనుకున్నారు. అయితే ఆ సమయంలో అనుకోకుండా ఈ సేఫ్టీ ఫంక్షన్ బటన్ నొక్కి ఉండి ఉంటారని పేర్కొన్నారు.